హాయ్ అండి, ఈరోజు ద్వారకాతిరుమల గోశాలకు వచ్చేసామండి. తెల్ల ఆవు, ఎర్ర ఆవు, నల్ల ఆవు, అన్ని ఆవులు ఇక్కడ ఉన్నాయండి. మనం ఏ ఆవుకైనా ఎలా అలంకరణ చేసుకోవాలనిపిస్తే అలా అలంకరణ చేసుకోవచ్చండి. గోమాతలను అయితే చక్కగా దర్శించుకున్నానండి నేనైతే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందోనండి. చాలా నీట్గా కూడా ఉందండి గోశాల అయితే, చాలా నీట్గా ఉందండి. ఇన్ని గోవుల మధ్యలో శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు దర్శనం ఇస్తున్నాడండి. ఇక్కడ గోశాలలో అర్చకులు కూడా ఉన్నారండి, తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. గోమాతకి ఏది పడితే అది పెట్టనివ్వట్లేరండి. మనం తీసుకెళ్ళింది అయితే ఏది పెట్టనివ్వరు. గోశాలలో 100 రూపీస్ మనము విరాళాలు రాస్తే అక్కడ వారే ఇస్తున్నారండి. గోమాతకి ఏదంటే వారు ఇచ్చింది మాత్రమే మనం పెట్టాలండి. అదిగోండి శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత బాగున్నాడో. ఇక్కడ ఇదిగోండి 100 రూపీస్ కట్టారండి. ఇక్కడ గోమాతకి పెడుతున్నారు. ఇది గోశాల అండి. చాలా బాగుందండి ద్వారకాతిరుమలలో.